నమస్తే, welcome to KTV news. Kadapa నగరంలో అంబేద్కర్ సర్కిల్ నుండి జిల్లా కలెక్టరేట్ వరకు పంచాయతీ సెక్రటరీల ర్యాలీ నిర్వహించారు. రాష్ట్రంలో పంచాయతీ కార్యదర్శులపై పని ఒత్తిడి తగ్గించాలని నినాదాలు చేశారు. ఏ శాఖకు లేని ఐవీఆర్ఎస్ పంచాయతీరాజ్ శాఖలో కూడా రద్దు చేయాలని డిమాండ్ చేశారు. సచివాలయం వద్దు, పంచాయతీ ముద్దు అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. పంచాయతీ కార్యదర్శి ఉద్యోగులను పంచాయతీలకు మాత్రమే పరిమితం చేయాలని ప్రభుత్వంను కోరారు.
సచివాలయాలు వద్దు, సచివాలయాలు వద్దు. సచివాలయాలు వద్దు, పంచాయతీ కార్యదర్శుల ఐక్యత. We want justice, we want justice, we want justice. We శాఖకు లేని ఐవైరస్ కాల్, ఏ శాఖకు లేని ఐవైరస్ కాల్.
ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు మేము కలెక్టర్ గారికి విన్నవించడానికి వచ్చినాము. మెయిన్ ముఖ్యంగా ఏంటంటే ఐవీఆర్ఎస్ అనే ఒక వ్యవస్థ పెట్టి కాల్స్ చేస్తూ మనము శానిటేషన్ ఎలా జరుగుతుంది, శానిటేషన్ సరిగా చెత్త ఎత్తుతున్నారా లేదనే ఒక నిఘా వ్యవస్థ లాగా పంచాయతీ కార్యదర్శుల మీద పెట్టారు. ఈ వ్యవస్థ అనేది ఏ డిపార్ట్మెంట్కి లేదు మన ఆంధ్రప్రదేశ్లో, కేవలం పంచాయతీరాజ్ వ్యవస్థకు మాత్రమే ఇది ఇంట్రొడ్యూస్ చేశారు. సో ఇది తీవ్ర ఒత్తిడికి గురి చేసే పరిస్థితి ఇది ఐవీఆర్ఎస్ అనేది. ఏ అన్ని శాఖలకు పెడితే మా శాఖకు కూడా పెడితే ఓకే, అది ఓకే, కానీ కేవలం పంచాయతీరాజ్ వ్యవస్థకి ఇలా పెట్టి చాలా దురదృష్టకరం. తర్వాత ఇక్కడ పారిశుద్ధ్య కార్మికులకు 6,000 గౌరవ వేతనం చెల్లిస్తున్నాము గ్రామ పంచాయతీ గ్రాంట్ల నుంచి. ఈ గ్రామ పంచాయతీ గ్రాంట్లకు చెక్ పవర్ ఉండేది సర్పంచ్ గారికి మాత్రమే ఉంటుంది, సెక్రటరీకి ఏమి ఉండదు. సరే, మేము ఆ సర్పంచ్ గారికి నచ్చ చెప్పుకొని కొన్ని వినని వాళ్ళతో కూడా మనము వాళ్ళను ఒప్పించి వాళ్ళకి శాలరీస్, వాళ్ళ గౌరవ వేతనాలు చెల్లిస్తున్నాము ప్రతి నెల. కాకపోతే ఏంటంటే 6,000కు గ్రామాలలో పారిశుద్ధ్య పని చేయడానికి దొరకడం చాలా కష్టంగా ఉంది, దొరకడం చాలా కష్టమైన పనిగా ఉంది. అది ప్రభుత్వం వారే ఈ పారిశుద్ధ్య కార్మికులను నియమించి మాకు అందిస్తే మేము వారితో పని చేయించుకొని అవుట్పుట్ తీసుకురాగలుగుతాము. మంచి అవుట్పుట్ పారిశుద్ధ్య పనులు చేయించడానికి కూడా చాలా సులభతరంగా ఉంటుంది. అలా కాకుండా కేవలం 6,000 హానరేరియం గ్రామ పంచాయతీల గ్రాంట్ల నుంచి చెల్లించుకోండి, తర్వాత మేము నియమించి ఇవ్వము, మీరే చూసుకోవాలంటే అది చాలా కష్టంగా ఉంది మాకు. మేము ఎలా నియమించుకోవాల్సి వస్తుంది? నియమించుకోవడం అంటే 6,000కు దొరకడం అంటే చాలా కష్టంగా ఉంది.
సో ఈ ప్రభుత్వం వారు కలగజేసుకుని వాళ్ళ గౌరవ వేతనం పెంచుతూ, ఏది పారిశుద్ధ్య కార్మికుల గౌరవ వేతనం పెంచుతూ వారే ప్రభుత్వం వారే నియమించి మాకు అప్పగిస్తే మేము వారితో పనిచేయించుకోవడానికి సులభంగా ఉంటుంది. అదే కాక వారికి చెల్లించే గౌరవ వేతనాలు కూడా ప్రభుత్వం వారే చెల్లిస్తే ఇంకా మంచిది. ఇది సర్పంచ్కు లింక్ అయి ఉంటుంది కాబట్టి సర్పంచ్ ఇష్టం మేరకే, అభిష్టం మేరకే మేము చెల్లించగలుగుతాము. ఆయన వద్దు అనుకుంటే మాకు అధికారం లేదు. సో పంచాయతీ కార్యదర్శులకి ఈ రకమైన సమస్య మెయిన్. ఈ రెండు డిమాండ్లు చాలా మెయిన్ డిమాండ్స్. తర్వాత సచివాలయం ద్వారా దాదాపు 26 సర్వేలు కండక్ట్ చేసినాము. ఇవన్నిటికీ కూడా మేము డీడీఓలుగా ఉన్నాము, గ్రామ పంచాయతీ కార్యదర్శులు అందరము. ఈ డీడీఓలుగా ఉండడం వల్ల ఈ వీళ్ళ సచివాలయంలో ఉండే అందరు స్టాఫ్ని మేమే మానిటర్ చేయాల్సి వస్తుంది. వాళ్ళ సర్వే సరిగా చేయకపోయినా, పని చేయకపోయినా ఇవన్నీ మేము వాళ్ళని కలగజేసుకొని సర్వే చేయించాలని కానీ ఇంకోటి ప్రభుత్వం వారు చెప్పినట్టు చేయించాలని అడిగినప్పుడు వాళ్ళకు వాళ్ళ డిపార్ట్మెంట్ మాత్రం డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అని, హెల్త్ డిపార్ట్మెంట్ అని చెప్పేసి, రెవెన్యూ డిపార్ట్మెంట్ అని చెప్పేసి, ఇలా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ మాకే చాలా భయంకరంగా పనులు ఉన్నాయి, ఒత్తిడి ఉంది, మేము ఎలా చేస్తాం, మేము చేయమని మా ముఖం మీదే చెప్పడం జరుగుతుంది. మేము వాళ్ళని సముదాయించడము ఇవన్నీ చాలా కష్టంగా చాలా గగనంగా ఉంది మాకు. కాబట్టి మేము సచివాలయం డీడీఓగా మాకు వద్దని మేము అడుగుతున్నాము. మాకు వద్దు సచివాలయం డీడీఓ, మేము గ్రామ పంచాయతీ విధులు మాత్రమే మేము నిర్వహిస్తాము. మేము రిక్రూట్ అయింది కూడా గ్రామ పంచాయతీ విధులు నిర్వహించడం కోసమే. మేము అవి మాత్రమే నిర్వహిస్తాం కానీ సచివాలయం డీడీఓ సచివాలయం పనులు చేయము. మాకు అది ఇష్టం లేదు. మాకు ప్రభుత్వ పెద్దలు దీన్ని తొలగించాల్సిందిగా, డీడీఓలుగా మమ్మల్ని తొలగించాల్సిందిగా వేడుకుంటున్నాము.